Hello friends, welcome to my channel Malathi's Little Explorers. Last వీడియోలో కొండమడుగు సాయిబాబా టెంపుల్ చూసాం కదా. ఆ టెంపుల్కి 2 కిలోమీటర్స్ దూరంలో mahadevapuram అనే విలేజ్లో ఈ venugopalaswamy temple అండ్ shivalayam ఉన్నాయండి. ఈ రెండు టెంపుల్స్ కూడా చాలా చాలా పురాతనమైన టెంపుల్స్. 600 సంవత్సరాల క్రితం ఈ టెంపుల్స్ని కట్టించారు. ఈ టెంపుల్స్ని అక్కన్న మాదన్న టెంపుల్ అని కూడా అంటారు. గోల్కొండ నవాబు అయిన తానీషా వారి మంత్రులు అక్కన్న మాదన్నలు. వీళ్ళిద్దరూ వారి స్వస్థలం అయిన వరంగల్కి వెళ్తూ ఈ దేవాలయ ప్రాంతంలో విడిది చేశారట. అప్పుడు వాళ్ళిద్దరికీ శ్రీకృష్ణ భగవానుడు కలలో కనిపించి ఆ పరిసర పొదల్లో తమ విగ్రహాలు ఉన్నాయని, తమకి ఆలయం నిర్మించాలని ఆదేశించారు. అప్పుడు ఆ విగ్రహాలని వెతికించి కాకతీయ శైలిలోనే ఈ టెంపుల్స్ని కట్టించారు. చూడండి, చాలా అత్యద్భుతంగా కట్టించారండి. భారీ రాతి స్తంభాలతో ఈ టెంపుల్స్ని అయితే కట్టించారు. ఆలయ మంటప నిర్మాణ సమయంలో రామదాసు గారు బందీ కావడంతో మంటపం కొంతమేర అసంపూర్తిగా మిగిలిపోయింది. మొదటి టెంపుల్లో రుక్మిణీదేవి సత్యభామ సమేత శ్రీకృష్ణుడిని, రెండవ టెంపుల్లో శ్రీ మహాదేవుడు అంటే శివుడిని, మూడవ టెంపుల్లో పార్వతీదేవి విగ్రహాలని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ మూడు టెంపుల్స్లో కూడా నిత్య ఆరాధనం జరుగుతుంది. శివాలయంలో మీరు గనక అభిషేకం చేయించుకోవాలి అనుకుంటే పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం బయట మీరు వచ్చేటప్పుడు తెచ్చుకోవడం బెటర్ అండి. ఇక్కడ బయట ఎటువంటి షాప్స్ కూడా లేవు. అండ్ కిడ్స్తో వచ్చినట్లయితే ఫుడ్ ఐటమ్స్ కూడా తప్పకుండా తెచ్చుకోండి. వన్ డే ట్రిప్గా ప్లాన్ చేసుకుంటే మీకు వన్ డే టోటల్గా సరిపోతుంది. చాలా బాగుంటాయి ఈ మూడు టెంపుల్స్. కొండమడుగు సాయిబాబా టెంపుల్, mahadevapuramలో sri venugopalaswamy అండ్ shivalayam, ఈ టెంపుల్స్. ఇక్కడ పార్వతీదేవి ఆలయంలో మనస్ఫూర్తిగా ఆ దేవికి నమస్కరించి మనం ఏదైనా ఒక కోరిక కోరుకున్నట్లయితే ఇలా కొంగు పట్టుకొని ఒక కోరిక అయితే కోరుకోవాలండి. అలా కోరుకున్నాక ఆ కొంగుతో బయటికి వచ్చి ఇలా ఆకాశంలో చూపించి వదిలేసినట్లయితే ఆ కోరిక నెరవేరుతుందని అక్కడ ప్రజల నమ్మకం.
పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది ప్లేస్. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఈ టెంపుల్స్ లొకేషన్స్ కూడా నేను నా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. తప్పకుండా వాచ్ చేయండి అండ్ ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.